నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రాంబాబు. గత రెండు మూడు రోజులుగా ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ఒక సిఐ సంబంధించిన వీడియో అన్ని సోషల్ మీడియాలలో, అదేవిధంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, పత్రికలలో కూడా కొంత వివాదాస్పదంగా మారింది. నల్గొండ జిల్లా నకిరేకల్కు సంబంధించినటువంటి సిఐ వెంకటేశ్వర్లు గారు క్రిస్మస్ విందుకు సంబంధించినటువంటి ఒక పబ్లిక్ ఫంక్షన్లో, ఎమ్మెల్యే గారు అటెండ్ అయినటువంటి ఫంక్షన్లో ఆయన స్వయంగా యూనిఫామ్ మీద ఉండి వడ్డించినటువంటి, స్వయంగా ఆయన బకెట్ తీసుకొని కొసరి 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 వడ్డిస్తున్నటువంటి వీడియో కొంత వైరల్గా మారింది. సరే, అది తప్పుడు పని కాదు, లంగ పని కాదు, దొంగ పని కాదు. కానీ ఆ వీడియో ఆ వీడియో విషయంలో మిశ్రమ స్పందన ప్రజల నుంచి వచ్చింది. అంటే మహాత్మా గాంధీని కూడా విమర్శించి దావూద్ ఇబ్రహీంని కూడా పొగిడేటటువంటి ప్రజాస్వామ్యం ఉన్నటువంటి స్వేచ్ఛ ఉన్నటువంటి దేశం మనది. కానీ ఇంతకీ వెంకటేశ్వర్లు గారు చేసింది తప్ప ఒప్ప అనే విషయం తెలుసుకునే ముందు మిత్రులారా, మనం ప్రజా సమస్యల మీద మాట్లాడుతున్నాం ఐఆర్ టెన్ టీవీ వేదికగా. ఐఆర్ టెన్ టీవీని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పక తెలియజేయండి. సరే, ఆయన ఏదో ఫ్రెండ్లీ పోలీసు చేద్దామనుకోని కొంత అత్యుత్సాహం ప్రదర్శించినటువంటి విషయం కనపడుతుంది. కానీ సిఐ గారు, మీరు ఆ విధంగా చేయకుండా ఉండాల్సిందే. అవసరం లేదు మీకు అక్కడ. మీరు బందోబస్తుకు పోయిర్రు, అంతేగాని మీరు క్యాటరింగ్ పనికి పోలేదు, లేదా అక్కడ మనుషులు లేరని కాదు. అక్కడ మీతో పాటుగా ఎంఆర్ఓ ఎంఆర్ఓ స్థాయి అధికారులు ఉన్నారు, లేదా మండల స్థాయి రాజకీయ పార్టీ నాయకులు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నాడు. మీరు వాళ్ళకి అత్యుత్సాహంతో ఆ బకెట్ తీసుకొని మీరు కొసరి కొసరి వడ్డిస్తుంటే వాళ్ళు ఏ ఏం సార్ సరిపోతుంది అన్నట్టు ఒక రకమైన ఎక్స్ప్రెషన్ వాళ్ళు ఇవ్వటం, ఇది మీ డిపార్ట్మెంట్కు, పోలీస్ డిపార్ట్మెంట్కు ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో ఇదే. అంటే మీరు చేసిన తప్పు పని కాదు, కానీ మీ ఉందాతనాన్ని, గౌరవాన్ని తగ్గించే విధంగా ఆ వీడియో ఉన్నది. మీరు చేసిన పని ఉన్నది, మీకు అవసరం లేని ముచ్చట అక్కడ. ఒక్కసారి మీరు ఆ వీడియో చూడండి. మీరు ఒక్కసారి ఆ వీడియో కొసరి కొసరి వడ్డిస్తున్నటువంటి నకిరేకల్ సిఐ గారు, అంటే ఇక్కడ వ్యక్తి కాదు, జరుగుతున్నటువంటి డిపార్ట్మెంట్ పరంగా మీరు అత్యుత్సాహం చూపించాల్సినటువంటి అవసరం లేదు.
ఫోటో చూడండి. ఈ ఫోటోలో ఉన్నటువంటి వ్యక్తి మంత్రి కొండా సురేఖ భర్త కొండా మురళి గారు. ఈయన ఏ విధమైనటువంటి ప్రజాప్రతినిధి కాదు, ఎమ్మెల్సీ కాదు, ఎమ్మెల్యే కాదు, ఇంకా ఏ విధమైనటువంటి ప్రభుత్వ పదవి ఈయనకు లేదు. అయినా కూడా ఈయన ఈయన ఈ పోలీస్ ఆఫీసర్ సెల్యూట్ చేసినటువంటి విధానం చూస్తుంటే పోలీస్ వ్యవస్థ అధికార ప్రాపకానికి ఏ విధంగా తలొగ్గుతుందనేది చిన్న చిన్న ఉదాహరణలు. ఇప్పటికే మీకు సంబంధించి, మీ డిపార్ట్మెంట్కు సంబంధించి గతంలో డిపార్ట్మెంటల్ అపాయింట్మెంట్స్ ఉన్నప్పుడు, పోస్టింగ్స్ ఉన్నప్పుడు, సరే మీరు మీ ఎస్పీ గారా, ఐజీ గారా, డిఐజీ గారా, మీరు ఎవరు ఎవరిని మెప్పించేదో ఏదో పోస్టింగ్ తెచ్చుకునేది, కానీ కొంత హుందాగా అధికార కొంత కొంత అధికార పార్టీకి కొంత మేలు చూపే విధంగా ఉన్న పూర్తిగా తలొగ్గేటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఎప్పుడైతే ఈ యొక్క ఎమ్మెల్యేల చేతికి సిఫారసు లెటర్, ఎమ్మెల్యేల సిఫారసు లెటర్ తీసుకొస్తేనే పోస్టింగ్ అనేటువంటి విధానం వచ్చిందో అక్కడ మొత్తం కూడా మీ డిపార్ట్మెంట్ నట్టి విరిగిపోయే పరిస్థితి ఉంది. గవర్నమెంట్, కేసీఆర్ గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫ్రెండ్లీ పోలీసింగ్ అని పెట్టి మీ వ్యవస్థకు, పోలీసు యొక్క డిపార్ట్మెంట్కు ఉన్నటువంటి హుందాతనాన్ని, దానికి ఉన్నటువంటి భయాన్ని మొత్తం కూడా పోయి తీసేసి పరిస్థితి పరిస్థితి వచ్చింది. కేసీఆర్ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫ్రెండ్లీ పోలీసింగ్ అని పెట్టిన తర్వాత అసలు పోలీసులు అంటే ప్రజలలో మరీ అసలు భయం లేకుండా పోయింది. సరే, కొంత తప్పు చేసిన కన్నా భయపడాల్సినటువంటి పరిస్థితి ఉన్నటువంటి దాని నుంచి అసలు భుజాల మీద మీ గంజాయి దందా చేసేటోడు కూడా మీ భుజాల మీద చేతులేసి మాట్లాడేటటువంటి పరిస్థితి వచ్చింది. గతంలో సూర్యాపేట జిల్లాలో పనిచేసినటువంటి ఒక ఎస్పీ గారు అప్పుడు మంత్రిగా పనిచేస్తున్నటువంటి జగదీష్ రెడ్డి గారిని బహిరంగ వేదిక మీద ఆయన మంచి పనులు చేస్తే పొగిడుండొచ్చు, దాంట్లో తప్పులేదు, కానీ జయహో అని చెప్పి నినాదాలు ఇచ్చి అదే నినాదాన్ని విద్యార్థులతో చేయించినటువంటి పరిస్థితి. జగదీష్ రెడ్డి గారు మంచి పనులు చేస్తే మీ డిపార్ట్మెంట్కి అనుకూలంగా ఉంటే దాన్ని ఖచ్చితంగా మీరు పొగడొచ్చు, పొగిడే విధానం ఉంటుంది. కానీ జయహో అని చెప్పి విద్యార్థులతో నినాదాలు చేయించినటువంటి పరిస్థితి అంటే మీ యొక్క దిగజారిపోయినటువంటి పరిస్థితి పోలీస్ వ్యవస్థ ప్రజల్లో చులకన అవుతున్నది. రకాల బ్లాక్ దందాలు చేసినటువంటి వ్యక్తి పదకొండు గంటలకు రోడ్డు మీద మందు తాగుతుంటే ఒక ఏఎస్ఐ స్థాయి వ్యక్తి పోయి అక్కడ ఉన్నటువంటి ఏ రోడ్డు మీద మందు తాగొద్దు పోయి అంటే మీ సిఐ కలపాలనా, నువ్వెవరు, మూసుకొని కూర్చో అని డైరెక్ట్ అవుట్ స్పీకర్ పెట్టి ఆ టౌన్ సిఐకి ఫోన్ చేస్తే టౌన్ సిఐని ఏకవచనంతో మాట్లాడుతూ టౌన్ సిఐ ఉంటే ఆడు మనోడే వదిలే అని చెప్పండి. అరే ఎక్కడ దాకా పోతుంది మీ వ్యవస్థ? ఫ్రెండ్లీ లేదు, గిండ్లీ లేదు, హుందాగా ఉండండి. ఇప్పుడు ఏం చేయాలి? పోస్టింగ్ రావాలంటే పైసలు ఇవ్వాలి. పైసలు ఇచ్చినాం కాబట్టి తప్పనిసరి పరిస్థితులు ఏం చేయాలి? పిండి మరీ వసూలు చేయాలి జనాల దగ్గర. ఆ క్రమంలో ఏం చేస్తున్నారు? ఏసీబీకి దొరుకుతుర్రు. సంఖ్యలు వేసే చేతులకే సంఖ్యలు వేయించుకుంటుర్రు. మరీ దరిద్రం ఏంటంటే మెదక్ జిల్లాలో ఇటీవల కాలంలో ఒక వీడియో చూసినాం. ఏసీబీ ట్రాప్ అయినటువంటి ఎస్ఐ గోడ దూకి పారిపోయిండు దొంగ లెక్క. వెంబడించి వెంబడించి పట్టుకొని వచ్చిర్రు. ఆయన అరెస్టుకు అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ మొత్తం కూడా బాంబులు కాల్చి సంబరాలు చేసుకునేటటువంటి పరిస్థితి. దయచేసి ఫ్రెండ్లీ లేదు, గిండ్లీ లేదు, మీరు అత్యుత్సాహంగా మీరు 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 చేసిన పని తప్పని అనట్లేదు, కానీ మరీ ప్రత్యేకంగా మీరు ఏదో కొసరు కొసరు వడ్డించాల్సినటువంటి మీకంటే కింది స్థాయి అధికారులు, కింది స్థాయి నాయకులు ఆ వే అక్కడ కూర్చున్నారు. మీ ఫ్రెండ్లీ అతి ఫ్రెండ్లీ అయిపోయింది, మిమ్మల్ని చులకనగా చూస్తున్నారు. దయచేసి మీ గౌరవాన్ని పెంచుకోవాలి. డిపార్ట్మెంట్ అంటే మళ్ళీ మునుపట్లాగా భయం కలగాలి, నేరస్తుల గుండెలలో భయం పుట్టాలి. ఒక్కొక్కడు అడ్డగోలుగా భయం లేక గంజాయి, విపరీతమైన గంజాయి మద్యం తీసుకొని ఒక్కొక్కడు నలుగురు ఐదుగురు రోడ్ల మీద పోతూ యాక్సిడెంట్లు విపరీతమైనటువంటి అరాచకంగా మారుతూ యాక్సిడెంట్ల కారణాలు అవుతున్నారు. ఏంటంటే డిపార్ట్మెంట్ అంటే భయం లేదు. మీ గుండె మీద చేసుకుని చెప్పండి, ఒక్కరితోటి కూడా ఎవరైనా నేరస్తుని కూడా ఖచ్చితంగా మీరు ఫోన్ చేసి బహిరంగంగా మాట్లాడేటువంటి పరిస్థితి నేడు ఈ ఫ్రెండ్లీ పోలీసులు కూడా లేదు. ఎవరైనా బహిరంగంగా గద్దాయించినటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ ఇట్లాంటి పనులు చేయవాకండి. మీరు చేసిన తప్పు కాదు, కానీ మీ డిపార్ట్మెంట్కు ఉన్నటువంటి హుందాతనానికి, గౌరవానికి అది మచ్చ తీసుకొచ్చే విధంగా ఉంది. నేరస్తులకు మీ తీరు భయం కలిగించే విధంగా ఉండాలి. ఫ్రెండ్లీ లేదు, గిండ్లీ లేదు, గౌరవంగా ఉండండి, హుందా పెంచుకోండి.